మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు మీకు ఓ వింత చెట్టు గురించి చెప్తానండి. దాని గురించి చెప్పే ముందు మా స్కూల్లో ఫస్ట్ సొరకాయ కాసిందండి. చూశారు కదా, నవ్వ నవ్వ నవ్వలాడుతూ ఎంత లేతగా ఉందో. ఈ సొరకాయ చాలా పెద్దదవుతుందండి, కానీ లేతగా ఉన్నప్పుడు కోసుకుని పొడిచి పులుసు చేసుకుంటే ఉంటుంది చూశారు, స్వర్గానికి ఆమడ దూరంలో ఉంటామంటే నమ్మండి, అంత బాగుంటుందండి ఈ కూర. మరి ఈ పొడిచి పులుసు కూర ఎలా చేయాలో చూడాలంటే నా ఛానల్లో వీడియో ఉంది, చూసేయండి. ఎందుకే నేను మా టెన్త్ క్లాస్ స్టూడెంట్స్తో ఇలా కూరగాయలు ఎందుకు కోయిస్తున్నాను అంటే వాళ్ళకి మొక్కలంటే ఇంట్రెస్ట్ పెరుగుతుందండి. ఆర్గానిక్ పద్ధతిలో మేము పండించే కూరగాయల్ని వాళ్ళు ఎలా పండించాలో నేర్చుకుంటారు కాబట్టి మొక్కల మీద ఇంట్రెస్ట్ పెరిగి పెరిగి పెద్ద అయిన తర్వాత చక్కగా ఈ విధంగా అందరూ ఇంట్లో ఆర్గానిక్ కూరగాయలు పండించుకుని తిని ఆరోగ్యంగా ఉంటారని ఈ విధంగా కోయిస్తున్నానండి. ఇకపోతే అసలు విషయానికి వచ్చేద్దామండి. మరి ఓ వింత చెట్టు గురించి చెప్తానన్నాను కదండి. మరి పక్షులు, కీటకాలు, సీతాకోక చిలుకలు కూడా వాలడానికి భయపడేటటువంటి ఒక dayyamchettu గురించి మీకు ఈరోజు నేను చెప్తానండి. మరి ఆ చెట్టు ఏంటి, దాని వివరాలు ఏంటో మీకు తెలియాలంటే ఇంకెందుకు ఆలస్యం, మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. సాధారణంగా మనం అందరం చెట్లు ప్రగతికి మెట్లు అని చెప్పుకుంటూ ఉంటామండి. ఇంకా మనకి ఆక్సిజన్ ప్రసాదించే మహాప్రసాదాలను కూడా మనం పొగుడుతూ ఉంటాం. కానీ ఓ చెట్టు ఉంది చూశారు, అది మానవుల మనుగడకే ఎసరు పెట్టేలా ఉందండి. ఆ చెట్టు మీద పక్షులు వాలాలన్నా, కీటకాలు వాలాలన్నా, ఇంకా సీతాకోక చిలుకలు వాలాలన్నా మహా భయపడతాయండి. అసలు పక్షి వాలని చెట్టు ఏంటి, అది ఎందుకు dayyamchettu, ఎందుకు డేంజర్ చెట్టు అనేది ఈ వీడియోలో మీకు చెప్పేస్తానండి. ఇంతకీ paryavarananikihanikaliginchechetlu ఆ చెట్టు ఏంటంటే కోనోకార్పస్ అండి. దీన్నే తెలుగులో ఏడాకుల చెట్టు అని అంటారనమాట. మరి ఈ చెట్టు paryavarananiki చాలా హాని చేస్తుందంటండి. ఈ చెట్టును గనక పెంచితే పర్యావరణం అంతా కూడా సర్వనాశనం అయిపోతుందంటండి. ముఖ్యంగా పక్షులు కూడా ఈ చెట్టు మీద వాలడానికి భయపడతాయంట. అందుకని ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాలు ఈ మొక్కని నిషేధించాయండి. కాకపోతే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ చెట్లు చాలా విరివిగా ఉన్నాయండి. రోడ్ల పైన డివైడర్స్ ఉంటాయి కదండి, ఆ డివైడర్స్ మీద చాలా అందంగా ఉండడం కోసం ఎక్కడ పడితే అక్కడ హరితహారంలో భాగంగా, పచ్చదనంలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ మొక్కల్ని విరివిగా నాటారండి. ఇంకా ఫుట్పాత్ల మీద కావచ్చు, లేదంటే ఏ ప్రభుత్వ మనం ఆఫీస్కి వెళ్ళినా, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా ఈ చెట్లు అయితే మనకి గుంపులు గుంపులుగా కనిపిస్తూ ఉంటాయండి. మరి ఇవి మనుషులకు చాలా హాని చేస్తాయంటండి. ఇంకా మనుషులకు మాత్రమే కాకుండా భూగర్భ జలాలకు కూడా ముప్పు కలిగిస్తాయంటండి. అందుకనే ఈ చెట్ల పెంపకం పైన మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలర్ట్ అయిందనమాట. ఈ చెట్లు ఎక్కడున్నా సరే వెంటనే వాటిని తొలగించాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు జారీ చేశారండి. ఆయన కూడా ఒకప్పుడు ఈ చెట్టు గురించి తెలియక వాళ్ళ ఫామ్ హౌస్లో పెంచారంటండి. ఈ చెట్టు వల్ల కలిగే అనర్థాలు తెలుసుకుని వాళ్ళ ఫామ్ హౌస్లోంచి ఆ చెట్లను తీసేశారంట. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ చెట్లు ఎక్కడ కనిపించినా వెంటనే తొలగించమని మరి ఆజ్ఞల్ని పవన్ కళ్యాణ్ గారు జారీ చేశారండి. ఇది పక్షి వాలడానికి భయపడేటటువంటి ప్రాణాంతక చెట్టు అండి. పొరపాటును కూడా ఈ చెట్ల మీద పక్షులు వాలవంట, ఎలాంటి కీటకాలు రావంట. ఇంకా జంతువులు కూడా భయపడతాయంటండి ఈ చెట్ల దగ్గరికి రావడానికి. సీతాకోక చిలుకలు అయితే అస్సలే రావంట. మరి అవే అంత భయపడుతున్నాయంటే మరి మనుషులకి మనకి ఎంత మనం ఎంత భయపడాలి చెప్పండి. మరి ఇంతకీ ఈ చెట్లు ఏం చేస్తాయంటే చర్మ వ్యాధులు వస్తాయంటండి ఈ చెట్ల గాలి తగిలితే. ఇంకా శ్వాసకోశ వ్యాధులు వస్తాయంటండి. ఎవరికైనా ఆస్తమా ఇలాంటివి ఉంటే, అలర్జీలు ఉంటే అవి మరింత ఎక్కువైపోతాయంట. ఇంకా ఆ వ్యాధులు లేని వాళ్ళకు కూడా ఆ వ్యాధులు వస్తాయంటండి. ఇంకా పర్యావరణానికి చెట్లు చాలా హాని చేస్తాయంటండి. పర్యావరణంలో సమతుల్యత దెబ్బతింటుందంట. ఇంకా భూగర్భ జలాలు లేకుండా పోతాయంటండి. నీళ్ల కరువు కూడా వస్తుందంటండి. ఇంకా ఒకవేళ పొరపాటున ఈ మొక్కలు గనక అటవీ ప్రాంతాల్లో ఉంటే అక్కడ అసలు గడ్డి కూడా పెరగదంటండి. తద్వారా ఆ జంతువులు ఉంటాయి కదండి, వన్యప్రాణులు, వాటికి ఆహారం దొరకకుండా అయిపోతుందంట. అంత ప్రమాదకరమైనటువంటి మొక్క అంటండి ఇది. సమస్త జీవకోటికి ప్రాణహాని తలపెట్టేటటువంటి కోనోకార్పస్ మొక్క అండి ఇది. మరి ఇలాంటి మొక్కల్ని ప్రభుత్వం వారు తీసుకొచ్చి మరి అన్ని చోట్ల ఎందుకు నాటుతున్నారు అని మీరు అనుకోవచ్చు. అయితే ఈ మొక్క గురించి పరిశోధనలు జరగకముందు తెలియదు కదండి ఇది ఎంత డేంజరస్ మొక్క అనేది. కేవలం ఏం చూశారు, ఈ కోనోకార్పస్ మొక్క అంటే ఈ ఏడాకుల మొక్క చాలా ఏపుగా పెరుగుతుందన్నమాట. కోన్ ఆకారంలో పెరుగుతుందండి మొక్క. ముఖ్యంగా ఇది సౌత్ అమెరికాకు చెందినటువంటి మొక్క అనమాట. ఎడారి ప్రాంతాల్లో ఇసుక తుఫాన్ను ఎదుర్కొనేందుకు అడ్డుగా ఉంటుందని, ఇంకా అలాంటి వాతావరణంలో వేడిని తగ్గిస్తుందని, ఇంకా పచ్చదనాన్ని ఇస్తుందని మరి ఈ మొక్కల్ని చాలా చోట్ల పెంచుతూ ఉంటారండి. ఈ చాలా తొందరగా పెరుగుతుంది, పచ్చగా కనపడుతుంది అని ఈ మొక్కలను తీసుకొచ్చి మన దేశంతో పాటు అనేక దేశాల్లో నర్సరీల్లో పెంచారండి. పెంచి మన ఒక్క దేశమే కాదండి, అనేక దేశాల్లో ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లోనూ, హాస్పిటల్స్లోనూ, ఇంకా రోడ్డు వెంబడి అనేక చోట్ల ఈ మొక్కల్ని పెంచారనమాట. మరి ఈ మొక్కల్ని పెంచిన తర్వాత అనేక రకాల పరిశోధనలు జరిగినాయండి. దీని మీద ఎందుకు పక్షులు వాలట్లేదు, ఎందుకు ఈ చెట్ల దగ్గరికి సీతాకోక చిలుకలు రావట్లేదు, ఎందుకు ఈ చెట్లు ఉన్న చోట పర్యావరణం దెబ్బతింటుంది, ప్రజలు అనేక వ్యాధుల బారిన ఎందుకు పడుతున్నారు అని చెప్పి దీని మీద సైంటిస్టులు అందరూ కలిసి రకరకాల పరిశోధనలు చేశారంటండి. చేస్తే ఇది ఒక ప్రమాదకరమైనటువంటి చెట్టు అని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చెట్టు గాలి కానీ పుప్పొడి కానీ మనుషులకు కానీ జంతువులకు కానీ కీటకాలకు కానీ అసలు ప్రాణం ఉన్న దేనికి మంచిది కాదని వాళ్ళు తేల్చి చెప్పేశారండి. అత్యవసరంగా ఈ చెట్లను తొలగించాలని వాళ్ళు హెచ్చరికలను జారీ చేశారనమాట. అలాగే చాలా దేశాలు ఈ చెట్లను బ్యాన్ చేశాయండి. ఈ మొక్కల్ని నాటితే మరి పట్టణాలు అందంగా ఉంటాయి అని ఆలోచించారే తప్ప దీనివల్ల వచ్చేటటువంటి నష్టాలు ఎవ్వరూ తెలుసుకోలేకపోయారండి. వీటి స్పెషాలిటీ ఏంటంటే చాలా తక్కువ కాలంలో చాలా ఏపుగా పెరిగిపోతాయండి. ఇంకా దీని వేర్లు కూడా భూమి లోపలకంట వెళ్ళిపోతాయి అన్నమాట. కానీ ఈ మొక్క ఏ ఋతువులోనైనా సరే పచ్చదనంతో కళకళ ఆడిపోతూ ఉంటుందండి. ఈ దీన్ని చూసే, ఈ పచ్చదనాన్ని చూసే అందరూ కూడా ఈ మొక్క వెంబడి పడ్డారనమాట, అన్ని దేశాల వాళ్ళు కూడా. ఈ మొక్కలు నాటడం వల్ల రోడ్డుకి ఇరువైపులా పచ్చదనం ఉంటుంది అని మాత్రమే ఆలోచించి వీటిని నాటడం జరిగిందండి. ఈ మొక్కలటండి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో లక్షకు పైగా ఉన్నాయంటండి ఈ మొక్కలు. అయితే ఈ కోనోకార్పస్ మొక్క పువ్వులు ఇప్పుడు మీ ఫోటోలో చూశారు కదండి, ఆ పువ్వుల నుంచి వెలువడేటటువంటి పుప్పొడి అలర్జీ లేని వాళ్ళకు కూడా అలర్జీ వచ్చేలా చేస్తుందంట. ఇంకా అలర్జీ ఉన్న వాళ్ళకి అది ఇంకా ఎక్కువైపోతుందంటండి. ఇంకా శ్వాసకోశ వ్యాధులు, ఆస్తమా ఇలాంటివన్నీ కూడా వచ్చేస్తున్నాయంటండి. కాబట్టి ఈ మొక్క వల్ల మనుషులకు ఉపయోగం లేదు, పక్షులు, కీటకాలు, సీతాకోక చిలుకలు దేనికి ఉపయోగం లేవు అని తేల్చేశారండి. పక్షి గూడు కూడా కట్టుకోదంటండి. దీని ఆకుల్ని అసలు ఏ జంతువు ముట్టుకోదంట, దగ్గరకు కూడా వెళ్ళవంటండి. ఇంకా ఈ మొక్కల్ని గ్రామాల్లో, పట్టణాల్లో పెంచడం వల్ల దాని వేర్లు భూమి లోపలకంటూ వెళ్ళిపోయి అక్కడ అడ్డ వచ్చేటటువంటి నీటి పైపులు, ఇంకా ఇతర ప్రసార తీగలు ఉంటాయి కదండి, మురుగు కాలువల కట్టడాలు, వీటన్నిటిని కూడా ధ్వంసం చేసేస్తున్నాయంట ఆ వేళ్ళు.
అందుకని ప్రభుత్వం వాళ్ళు దీన్ని గుర్తించి ఏం చేశారంటే హరితహారం నుంచి దీన్ని తీసేశారండి. హరితహారంలో ఈ మొక్కలు ఉండకూడదు అని నిర్ణయం తీసుకున్నారనమాట. అన్ని నర్సరీల నుంచి ఈ మొక్కని తొలగించండి అని చెప్పి డిఆర్డిఓ విభాగాలన్నీ కూడా ఆదేశించారండి. మరి అయినా సరే ఇప్పటికీ ఈ ఆజ్ఞలు సరిగ్గా అమలు కావట్లేదండి. ఈ పువ్వుల నుంచి పుప్పుడు వెదజల్లే సమయంలో ఒక రకమైనటువంటి సువాసన వ్యాపిస్తుందంటండి గాలిలో. అలా వ్యాపించడం వల్ల కూడా పక్షులు, ఇతర కీటకాలు అవన్నీ కూడా చనిపోతున్నాయంటండి. కాబట్టి ఇంకా శీతాకాలంలో మరి ఈ చెట్టు వల్ల మరింత ప్రమాదం ప్రమాదం ముంచుకొస్తుందండి. ఎందుకంటే దుమ్ము ధూళితో పాటు ఈ కోనోకార్పస్ మొక్క నుంచి వచ్చేటటువంటి ఈ పుప్పొడి, ఈ సువాసన వల్ల కూడా ప్రజలు ఆస్తమా లాంటి వ్యాధులకి గురవుతున్నారంట. ఇంకా ప్రభుత్వం వారు మరి అన్ని గ్రామాల్లో, పంచాయతీల్లో మరి ప్రచారం కూడా చేశారండి. వీటిని ఎట్టి పరిస్థితుల్లో నాటొద్దని, వన మహోత్సవంలో వీటిని తొలగించాలని, నర్సరీల్లో సైతం పెంచకుండా మరి చర్యలు తీసుకుంటామని, వీటిని తొలగించమని ఆజ్ఞలను జారీ చేశారండి. కాబట్టి ప్రజలు కూడా మరి అవేర్నెస్ కలిగి ఉండాలండి. మరి మొక్క అనగానే మనం పచ్చదనం అని చూస్తాం, కానీ పర్యావరణానికి, మనకి, సకల జీవరాశికి హాని కలిగించే మొక్కలు కూడా ఉంటాయని ఖచ్చితంగా తెలుసుకోవాలండి. మరి మీ ఇంట్లో కానీ, ఇంటికి దగ్గరలో కానీ, లేదా మీ ఊర్లో కానీ ఈ కోనోకార్పస్ అంటే ఈ ఏడాకుల మొక్క కనుక ఉంటే, ఇది కోన్ ఆకారంలో ఉంటుందండి, ఉంటే కనుక వెంటనే ప్రభుత్వ అధికారులకు తెలియజేయండి. తెలియజేయించి వారి ద్వారా ఆ మొక్కని తీయించేయండి. అలా తీయించకపోతే గనక మరి అనేక రకాల అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఉంటుందండి. ముఖ్యంగా చిన్నపిల్లలు తొందరగా అనారోగ్యాల బారిన పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ చుట్టుపక్కల ఎక్కడన్నా ఈ మొక్క ఉందేమో చూసుకోండి. చూసుకుని దీన్ని తొలగించేయండి. అర్థమైంది కదండి. మరి ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరి మన ఇంట్లో లేదు కదా, మన మన వీధిలో లేదు కదా అని అనుకోకండి. మన ఊర్లో ఉన్నా సరే అది మనకు ప్రమాదమేనండి. పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నమాట. కాబట్టి అధికారులకి విజ్ఞప్తి చేసి దాన్ని తొలగించండి.